నమస్తే, నేను మీ journalist vali. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ys jagan, ys Avinash Reddy గారి సమీప బంధువు, అలాగే వైఎస్ వివేకా హత్య కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న శివశంకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ శివశంకర్ రెడ్డి బాధితురాలను కూడా చెప్పొచ్చు, Sharmila Reddy అలియాస్ శౌర్యారెడ్డి. వారితో మనం మాట్లాడదాం. వారి ఇబ్బందులేంటి, ఎందుకు మీడియా ముఖంగా బయటకు వచ్చి తనకు జరిగిన అన్యాయం చెప్పదలుచుకున్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. Sharmila Reddy గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, ఏంటి మీ ఇబ్బంది?
అంటే ఇప్పుడు నేను నా చిన్నప్పటి నుంచి రాజశేఖర రెడ్డి గారి బంధువుల ఇళ్ళలోనే పెరిగా నేను ఎక్కువ. మేము బ్రహ్మం గారి మా
అంటే వాళ్ళ వాళ్ళ ఇళ్లలో పెరగటం అంటే ఏంటి అర్థం కాల. మీరు కూడా బంధువా?
అంటే ఈ బంధువు కాదు, అంటే మేము మేమందరము ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా కలిసిమెలిసి ఉండేవాళ్ళము. ఇప్పుడు శివశంకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళ అక్క వాళ్ళ బావ వాళ్ళు బ్రహ్మం గారి మఠంలో ఉంటారు. కడప నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ఫస్ట్ ఇంజనీర్, తర్వాత కాంట్రాక్టర్ ఆయన శివశంకర్ రెడ్డి. అయితే తర్వాత నేను వాళ్ళ ఇంట్లో అంటే నేను అప్పుడు నా వయసు చిన్నదే కదా, మేము అక్కడ ఎట్లా ఉంటుంది, కులం గురించి మతం గురించి సేమ్ అట్లా సెంటిమెంట్స్ ఏమి ఉండవు, అంతా ఒక ఫ్యామిలీ లాగానే మేము కలిసిపోయి
అంటే వాళ్ళ వాళ్ళ ఇళ్ళ దగ్గర మీరు కూడా పుట్టి పెరిగారు అంతే, ఎలాంటి రిలేషన్ లేదు.
పుట్టి పెరిగాము. రిలేషన్ లేదు, కానీ ఆ రిలేషన్ అనేది ఒక రెడ్ నేను ఎక్కువ పెరిగింది రెడ్డిస్ ఇళ్ళలోనే చెప్పాలంటే. నాకు వాళ్ళు చాలా బాగా చూసుకునేవారు.
రెడ్డిసా మీరు?
రెడ్డిస్ కాదు, షర్మిల నా పేరు. అంటే శౌర్యారెడ్డి, శౌర్యారెడ్డి అని చెప్పేసి వాళ్ళు పెట్టుకున్న పేరు అది.
Sharmila Reddy అన్నారు కదా ఇందాక,
ఎందుకంటే ఇప్పుడు నాకు వాళ్ళు పిలిచేవాళ్ళు శౌర్య అని పిలిచేవాళ్ళు, శౌర్యారెడ్డి అనేవాళ్ళు, షర్మిల, ఈ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పిలిచేవారు.
మిమ్మల్ని అట్లా పిలిచేవాళ్ళ వాళ్ళు?
ఎందుకంటే
మీరు రెడ్డి కాదు కదా, ఎందుకు తగిలించుకుంటున్నారని.
అంటే ఇప్పుడు నేను దాని గురించి కూడా చెప్తాను మీకు. ఇప్పుడు శివశంకర్ రెడ్డి ఎవరైతే ఉన్నాడో అతను అతనికి నాకు ఇచ్చి చేయాలనుకున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. కానీ ఆయన ఏజ్లో పెద్ద అని చెప్పేసి నేను వద్దన్నాను. వద్దు అని చెప్పేసి చెప్పేస్తే సరేలే ఇంకా ఆయనకి బాగా ఒక పట్టుదల ఉండింది చేసుకోవాలని. అంటే నేను ఒకటే చెప్పాను అందరికీ, మా అమ్మ వాళ్ళకి కానీ మా అక్క వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఏం చెప్పానంటే, ఇప్పుడు ఏజ్లో పెద్ద, ఆయన ఏజ్ పెద్దగా కనిపిస్తే నేను రేపొద్దున ఒక కూతురులాగానో ఒక మనవరాల్లాగానో కనిపిస్తాను పక్కన, నేను చేసుకోనని చెప్పేశా. నేను చెప్పేశాను, అప్పుడే చెప్పేశాను. ఆయన చాలా ఇదిగా చేసుకుందాం అనుకున్నాడు, రిజెక్ట్ చేశాను.
శివశంకర్ రెడ్డి మిమ్మల్ని ఇష్టపడ్డాడు, చేసుకుందాం అనుకున్నాడు, మీరు రిజెక్ట్ చేశారు.
అలా ఇప్పుడు ఇప్పుడు కానీ చేసుకుని ఉంటే బంధువులు అత్తనే అయ్యి ఉండేదాన్ని నేను, జగన్కి కానీ అవినాష్ రెడ్డికి కానీ. ఇప్పుడు ఆ ఏజ్ కనిపిస్తుందా నాకు? లేదు కదా. ఇప్పుడు ఆయన పక్కన మీకు ఫొటోస్ కూడా పెడతాను, ఫొటోస్ కూడా ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
ఇద్దరు ఉన్న ఇద్దరు అట్లనే వాళ్ళ అక్క కానీ వాళ్ళ బావ కానీ చాలా ఫోర్స్ చేశారు. లేదక్క నేను చేసుకోనని చెప్పిన నేను. వాళ్ళ అమ్మ కూడా అడగడం జరిగింది, ఏమిరా ఏమైంది, ఏం ఆస్తులు తక్కువ, ఏం తక్కువ అంటే సరే అని చెప్పేసి లేదు లేదు ఆయనకి ఏజ్ ఉంది కదా నేను చేసుకోనని చెప్పేశాను.
ఓకే
చెప్పేస్తే ఇంకా ఈయన నా వెనకాల పడుతుంటే ఆ దెబ్బకి నేను కర్నూలు వెళ్ళిపోయినా మా అక్క దగ్గరికి.
ఓకే.
కర్నూలు వెళ్ళిపోయి ఇంకా త్రీ త్రీ మంత్స్ అక్కడే ఉన్నాను. అక్కడికి కూడా వచ్చాడు అతను శంకరెడ్డి. అక్కడ కూడా వస్తే మా అక్క వాళ్ళు, పెద్ద అక్క వాళ్ళు, మూడో అక్క వాళ్ళు అందరూ ఉండి ఏం చెప్పారంటే, లేదు చూద్దాము, అమ్మాయి ఏజ్ చిన్నది కదా చూద్దాము అని చెప్పేసి ఆయనను కూల్ చేశారు అంతే. అంటే వాళ్ళు ఎట్లా అంటే ఒక మనిషి దక్క దక్కకున్నా పోయినా కానీ వాళ్ళ మాట వినకున్నా వినకున్నా కానీ వీళ్ళు ఏంటంటే అడ్డు తొలగించుకోవడము వాళ్ళకు ఒక అలవాటు,
ఎవరైనా మాట వినకపోతే లేపేస్తారా?
లేపేస్తారు. ఎందుకంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారిని నేను కలిశాను, మాట్లాడాను. నా చిన్నప్పుడు నేను చదివేటప్పుడు అప్పుడు కడపలో కడపలో కలిశాను, వివేకానంద రెడ్డి గారిని చూశాను. నిజంగా నాకు కన్నీళ్ళు వస్తాయి కానీ నేను మొన్న ఇంటర్వ్యూలో కూడా ఆపుకున్నాను నేను బలవంతంగా. దేవుడు ఆయన ఒక మాట చెప్పాలంటే ఎవ్వరు ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఇంటి ముందుకు పోతే సహాయం చేసే మనిషి బాబాయ్.
ఓకే.
అయితే అలా వివేకానంద రెడ్డి గారు చాలా మంచి మనిషి ఆయన.
ఎవరు? వివేకానంద రెడ్డి గారు.
ఎంత మంచి మనిషి అంటే అరే మేము అనుకున్నాము పేరుకు తగ్గట్టు మనిషి వివేకానంద. అంటే మనము చూస్తుంటాం కదా ప్రతి ఒక్కటి మనం యూట్యూబ్ అదే దాంట్లో చూస్తుంటాం కదా, అలాంటి మనిషి ఆయన.
ఓకే. ఎస్. సాయం చేశారు.
సహాయం చేయడం కాదు, సహాయం చేస్తారు. ఎవరికి పెళ్ళి సంబంధం కుదిరినా కానీ పెళ్ళి ఖర్చులతో సహా ఆయన ఇచ్చి పంపిస్తారు.
మరి అంత మంచి వ్యక్తిని చంపేశారు కదా.
అంటే ఒక ఆయనకి ఎందుకు చంపేశారంటే ఆయన ఒక ఎంపీ పదవి ఏదో అడిగినట్టున్నారు, అడిగారు, ఇవ్వరు.
అవును అవును.
ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారు? ఇప్పుడు అవినాష్ రెడ్డి గురించి జ జగన్ గురించి తక్కువ చెప్పాడు శంకరెడ్డి, అవినాష్ గురించి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ చెప్పాడు నాకు.
ఏం చెప్పాడు శివశంకర్ రెడ్డి మీకు?
నాకు పదే పదే మా ఇంటికి వచ్చేవాడు, పోయేవాడు, ద్వారకా హోటల్లో తినేసి పార్టీలు చేసుకొని వెళ్ళేవాళ్ళు అందరూ. అవినాష్ రెడ్డి పిఏ కూడా ద్వారకా హోటల్కి వచ్చి తిని తాగిపోయేవాళ్ళు. అట్లా అని చెప్పేసి మా ఇంటికి వచ్చినప్పుడంతా మాకు ఒకసారి ఇప్పుడు గెలిచాడు కదా జగన్ అన్న, గెలిచాడు కదా, మరి మాకు మేము మేము మీ ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళమే కదా, ఇప్పుడు ఎట్లయినా ఇప్పుడు ఇప్పుడు ఎట్లయినా మాకు మాకు కూడా హెల్ప్ చేయమని చెప్పొచ్చు కదా అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేసుకున్నా నేను. నిన్ను అవినాష్ రెడ్డి దగ్గర తీసుకొని పోతాను, ఇక్కడే ఉంటాడు కదా హైదరాబాద్లోనే, అంతవరకు ఎందుకు అని చెప్పాడు చెప్పాడు అయితే అమ్మ వద్దులే మళ్ళీ ఆయన మళ్ళీ మెంటల్ మనిషి, అని చెప్పాడు. ఎందుకు అన్న, ఎందుకంటే ఎందుకులే మళ్ళీ జగన్ దగ్గరికే పోయేసి మాట్లాడేసి ఏదో ఒక హెల్ప్ చేపిస్తానని చెప్పాడు.
అంటే శివశంకర్ రెడ్డి మిమ్మల్ని కలుస్తుండేవాడా హైదరాబాద్ వచ్చినప్పుడల్లా?
మా ఇంటికే వచ్చేవాడు కదా, మా ఇంటికి వచ్చేవాడు ఆయన, వచ్చేవాడు పోయేవాడు, బిల్స్ అన్నీ ఇక్కడికి వచ్చేవి, అట్లా కోట్లలో బిల్స్ వచ్చేవి ఇక్కడ.
ఓకే. ఇట్లా వచ్చినప్పుడల్లా అవినాష్ రెడ్డి గారి గురించి, వివేక మర్డర్ గురించి, ఆ మర్డర్ జరిగిన విషయాల గురించి ఏమన్నా మాట్లాడుకునేవాళ్ళ మీరు?
మాట్లాడుకునేవాళ్ళం. అంటే నేను అన్నాను, ఇదేంటి ఒక సీఎం అయ్యి ఉండి ఇట్లా ఆయన బాబాయిని చంపేశారు, ఏంటి ఇది పట్టించుకోవడం లేదని నేను ఒక క్వశ్చన్ వేశాను. వేసినప్పుడు ఒకటే మాట అనేవాడు, పిచ్చిదానా, వాళ్ళ దారికి అడ్డుపోతే తొలగించుకునే మనుషులు వాళ్ళు, నీకు అవసరమా ఇవి అన్నాడు.
ఓకే.
మీ అల్లుడికి నువ్వు చెప్పవా అన్నా నేను. లేదు, వాళ్ళంతే, వాళ్ళు ఎవ్వరు అడ్డొచ్చినా వాళ్ళని చం వాళ్ళు చంపుతారు, వాళ్ళ మాట వినకుంటే ఎలా చంపాలో వాళ్ళకి తెలుసు, ఎలా సాక్ష్యాలు సాక్ష్యాధారాలు ఎట్లా మాయం చేయాలనేది కూడా వాళ్ళకి తెలుసు.
అంటే ప్లాన్ వేసి మరి వివేకా గారిని అవినాష్ రెడ్డి చంపించేశాడు.
ఫస్ట్ ఏమని వచ్చింది న్యూస్లో మీకు గుర్తుండే ఉంటుంది, గుండెపోటు అన్నారు.
ఫస్ట్ గుండెపోటు అన్నారు కదా,
తర్వాత ఏమన్నారు, బాత్రూంలో జారి పడ్డారు. సరే, గుండెపోటు వచ్చినా బాత్రూంలో జారి పడినా మరి నీకు గొడ్డలతో నరికినట్టు అక్కడ దెబ్బలు ఎందుకున్నాయి?
ఆనవాళ్ళు ఉన్నాయి.
ఉన్నాయి. అది చెప్పాలి ముందు, ఇవి కాదు మనకు కావాల్సింది, పిచ్చోళ్ళు కాదు ఇక్కడ జనాలు. అట్లా ఇప్పుడు వీళ్ళంతా కేసు సిబిఐ వాళ్ళు
ఇప్పుడు అప్పుడు మీరు అడగలేదా ఇది జగన్ గారికి ముందే తెలిసి జరిగింది కదా అని?
అడిగాను. తర్వాత ఈలోపు నీకెందుకు, నువ్వు ఊరుకుండు, అది నువ్వు ఎందుకు పోతావు అంటే, అదేంటి ఇంత బాబాయిని చ ఎవరు చంపారో నాకు తెలుసు, నువ్వు మూసుకోనోరు అనేవాడు. సరేలే, ఎప్పటికైనా దేవుడు అనేవాడు ఉంటాడు, ఎప్పటికైనా ఈ ఈ టైం కాకుంటే ఎన్ తర్వాత అయినా కానీ నేను ఎట్లయినా ఆయన గురించి నేను చెప్తాను, నేను ఊరుకోను, నా నోరు ఊరుకోదని చెప్పేసి ఇట్లా చెప్పాను నేను. వద్దురా తల్లి అని చెప్పి చెప్పేవాడు. సరే వదిలిపెట్టాలా నేనైతే, అడిగాను, అయిపోయింది. ఇంతలో ఏమైందంటే వీళ్ళు ఒక పార్టీ చేసేసుకొని అందరూ, ఒక అవినాష్ రెడ్డి పిఏ కానీ వాళ్ళ మనుషులు కానీ అందరూ ద్వారకా హోటల్లో ఎనిమిది రూములు బుక్ చేసుకొని పార్టీలు చేసుకొని అక్కడ
ద్వారకా హోటల్ లకడీ కపూల్
ఆయన మొత్తం హోటల్ హోటల్ ఆయన ఇల్లే, వాళ్ళ ఇల్లే. ఇంకా అవినాష్ రెడ్డి మనుషులదైనా ఇప్పుడు శంకర్ రెడ్డి మనుషులదైనా అదొక ఇల్లు చెప్పేవాడు.
అవినాష్ రెడ్డి
హోటల్ హోటల్ కాదు అది మొత్తము.
అంటే అక్కడే ప్లాన్లు గీచేవాళ్ళ వివేకానంద రెడ్డి గారిని మనం ఎట్లా?
అసలు ఎంతమంది వచ్చేవారు మీకు తెలుసా? పొద్దుటూరు నుంచి మొత్తం ఆడే దిగేవాళ్ళు, అక్కడే దిగేవారు మొత్తము. దిగేసి ఎట్లా వీళ్ళు అని చెప్పేసి ఒక స్కెచ్ చేసుకోవడానికి ఆ హోటల్ ఒక ఒక స్కెచ్ అది.
ఓకే.
ఈ శంకర్రెడ్డి అనే ఆయన వాళ్ళ వాళ్ళ మామ అక్కడికి వెళ్ళడము ఇట్లా జరిగింది. నేను నేనేం చెప్పేదాన్ని అంటే, సరే దేవుడు అనేవాడు ఉంటే అంత దారుణంగా చంపిన వాళ్ళని నువ్వు సరే దాచిపెడతారు, సరేలే ఎప్పటికైనా సరే నా నోటి నుంచే బయట పెడతానన్నా నేను. ఛాలెంజ్ చేశా నేను. వద్దు అన్నాడు. ఏం చేస్తాడు అన్న. అప్పటికి కప్ అది మొత్తం అయిపోయింది, మాటలు అయిపోయింది, ఇంకా ఇది అయిపోయింది.
ఇప్పుడు శివశంకర్ రెడ్డి కూడా ఇందులో భాగస్వామి ఉన్నాడు కదా, ఇప్పుడు మీతో రెగ్యులర్గా మాట్లాడే.
శివ శివశంకర్ రెడ్డి ఉన్నాడు, ఇంకొక ఇద్దరు ఉన్నారు దాంట్లో. శివశంకర్ రెడ్డి వేరే అతను, గౌరీ శివ శివశంకర్ రెడ్డి ఇద్దరు ఉంటారు దాంట్లో, ఇద్దరున్నారు.
ఓహో,
శివశంకర్ రెడ్డి వేరు, గౌరీ శివశంకర్ రెడ్డి వేరు, ఇద్దరున్నారు.
ఓకే.
ఇద్దరు ఉన్నారు ఆ ప్లాన్లో. ఎందుకంటే అవినాష్ రెడ్డికి ఎక్కువ దగ్గర మనిషి వీళ్ళే, ఇద్దరు పేర్లు ఒకటే. వీళ్ళు ఏం చేయాలన్నా ఏం స్కెచ్ చేయాలన్నా ఇంటికి పోతారు, ఆ హోటల్కి వస్తారు వీళ్ళు. అట్లా నాకు నేను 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 ఒకటే చెప్పాను, సరే సరే చూద్దాం, దేవుడు అనేవాడు ఉంటే అంత మంచి మనిషిని చంపేశారు కదా, ఏదో ఒక రూపంలో ఏదో నాకు శక్తి ఇచ్చి ఏదన్నా బలం ఇచ్చి ఇప్పుడు కాకుంటే రేపు పొద్దునైనా కానీ నేను బయట పెడతా ఇలాంటి మనుషులు వీళ్ళు.
ఇప్పుడు సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, అసలు ఏమేం జరుగుతుంది ఇవన్నీ చూస్తూనే ఉన్నారు మీరు, రెగ్యులర్గా టీవీ చూస్తూ ఉంటారు, మీకు అంతకంటే ముందే తెలుసు. కానీ అప్పుడు ఎప్పుడు కూడా బయటకు వచ్చి ఇది జరిగిందని ఎందుకు చెప్పలేదు? మీకు తెలుసు కదా.
తెలుసు, కానీ నేను చెప్పాలని చాలా ముందుకు వచ్చాను. నేను ఎవ్వరు హెల్ప్ చేయలే నాకు. నేను అదే చెప్పాను కదా, ఎవ్వరు హెల్ప్ చేయలేదు. ఒక్కసారి నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను నాకు ఒక అవకాశం ఇవ్వండి అని ప్రతి ఒక్క మీడియా దగ్గరికి వెళ్ళి లాస్ట్కి నేను తిరగని చోటంత లేదు. చాలా కన్నీళ్ళు పెట్టుకున్నాను. ఎంత కన్నీళ్ళు పెట్టుకున్నానంటే ఇప్పుడు ఆయనకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగింది, వదిలిపెట్టకూడదని చెప్పేసి two thousand twenty one Lokesh అన్న దగ్గరికి డైరెక్ట్గా విజయవాడ పోయినా నేను. వెళ్ళేసి ఫస్ట్ దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ మొక్కి అన్నని ఒక్కసారన్నా కల్పించు తల్లి, ఒక్కసారన్నా కల్పించు, మా ఇద్దరు ఆడపిల్లలు చెప్తూ ఉంటాడు కదా, నా చెల్లి నా తల్లి నా అక్క అని చెప్తుంటాడు కదా, అదే చెల్లికి ఈరోజు అన్యాయం జరిగింది వాళ్ళ మామ వల్ల అని చెప్పేసి లెటర్ రాసుకొని అక్కడే కూర్చొని ఒక లెటర్ రాసుకొని అన్నని కలిసా నేను. ఆ లెటర్ కూడా ఇచ్చాను, ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను. ఆ లెటర్ కూడా అన్నకి ఇచ్చి అన్న వెళ్ళాను. వెళ్ళిన వెంటనే చూశారు, అన్న నేను ఇట్లా మాది కూడా కడపనే, దాని మీద దాని మీద పేరు అడ్రస్ ఫోన్ నెంబర్ రాశాను. అన్న నేను కడప నుంచి, మాది కూడా కడపనే, నేను ఇట్లా హైదరాబాద్ నుంచి వచ్చానన్న, మిమ్మల్ని కలవాలి, నాకు నాకు చాలా చాలా రోజుల నుంచి కలవాలనుకుంటున్నానన్న, నేను ఇంపార్టెంట్ విషయం అన్న అని చెప్పేసి ఈ లెటర్ చదివితే నాకు చాలా హెల్ప్ చేసిన వారు అవుతారు మీరు, ఎట్లన్నా ఈ లెటర్ చదవండి అన్న అని అన్న చేతికే లెటర్ ఇచ్చాను నేను.
ఓకే
కానీ ఆ రోజు లెటర్ చదివి ఉంటే మాత్రము ఈ రోజుకి వాళ్ళ ఇప్పుడు కూడా నేను గుట్టు బయట వేస్తున్నాను, అప్పుడు కూడా వేయాలనుకున్నాను.
ఓకే.
ఆ టైంలో కూడా ఎలక్షన్ టైంలో నన్ను పిలుస్తారేమో, అందరి సమక్షంలో నేను మాట్లాడాలి, అందరి ముందు నేను స్టేజ్ మీద మాట్లాడి వీళ్ళు చేసిన దారుణాలు అన్యాయము చా మాట్లాడారు.
అప్పుడు మీరు లెటర్ ఇచ్చినప్పుడు ఏమన్నారు? మా మాట్లాడుంటారు కదా లోకేష్ గారు, ఏమన్నారు?
తప్పకుండా చదవత్తాను తల్లి, ఏం రాశారంటే, అన్న నాకు ఏం నాకేమి వద్దన్నా, నాకు ఏ సహాయం వద్దు, కానీ దాంట్లో జగనన్న గురించి రాశాను, అదొక్కటి చదవండి చాలు అని చెప్పేసి ఆయన చేతులతోనే తీసుకున్నారు.
ఓకే
ఆయన చేతులతో తీసుకున్న వీడియో కూడా నా దగ్గర ఉంది, తీసుకున్నారు.
ఓకే సరే, వివేకా మర్డర్ గురించి శివశంకర్ రెడ్డి చెప్పింది, శివ జగన్ అలాగే అవినాష్ కలిసే ఇదంతా చేశారని చెప్పి మీకు ముందే తెలుసు. ఓకే, ఇప్పుడు మీకు పర్సనల్గా శివశంకర్ రెడ్డితో ఉన్నటువంటి విభేదాలు ఏంటి? మీరు శివశంకర్ రెడ్డిని ఎందుకు పూర్తిగా ఇప్పుడు ఆయన మీద యాంటీగా మారిన పరిస్థితి ఉంది చెప్పండి.
అది పాయింట్. అయితే ఆయన శివశంకర్ రెడ్డిగా శివశంకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో నన్ను మ్యారేజ్ చేసుకోవాలనుకున్నాడు. అయితే నేను ఒప్పుకోలేదు.
అదే ఆ కోపం ఆయనకుంది. ఆ తర్వాత
ఉంది. తర్వాత అయితే ఏమైందంటే ఇప్పుడు ఆయన ఇప్పుడు వాళ్ళు మనసులో పెట్టుకున్నారు, ఇంకా నేను అప్పుడు చేసుకోలేదు, ఇప్పుడు కూడా ఒక మంచి మంచి ఫ్రెండ్ లాగానే ఆయన దగ్గర బిహేవ్ చేశాను, రాఖీ కూడా కట్ట అయిపోయింది. కానీ అతను మనసులో పెట్టుకొని ఒక వీళ్ళంతా పార్టీ చేసుకొని పార్టీ చేసుకుని తాగిన మైకంలో మా ఆయనకు ఏం చెప్పారంట, బాబు
మీ ఆయన ఎట్లా ముందే తెలుసా శివశంకర్ రెడ్డికి?
నేనే పరిచయం చేశా, వస్తే ఉన్నాడు ఆయన ఎవరో నాకు తెలీదు, నేనే పరిచయం చేశాను, వచ్చే వస్తున్నాడు నేనే పరిచయం చేశాను ఇట్లా అని. కానీ ఆయనకు తెలియదు, ఇవన్నీ తెలియదు. ఆయన నోటి నుంచి ఆయనే చెప్పేశాడుగా, షర్మిల దేవత లాంటి అమ్మాయి, నేను చేసుకోబోయే అమ్మాయి నువ్వు చేసుకున్నావు అన్నాడు. అక్కడ ఏం తప్పు?
పార్టీ చేసుకున్నప్పుడు, తాగినప్పుడు.
తాగినప్పుడు ఫుల్లుగా ఏం తప్పు ఉంది అక్కడ?
ఓకే.
ఒక దేవతతోనే కదా కొలిచాడు, ఎవరు నాతో తిరిగింది నాతో ఉంది అని బ్యాడ్గా అయితే మాట్లాడలేదు కదా. మరి అలాంటప్పుడు ఇలా ఈ మనిషి ఇంటికి వచ్చి నువ్వు వెళ్ళిపో, నువ్వు వాడినే చేసుకోవాల్సింది, నన్ను ఎందుకు చేసుకున్నావు, నేను విషయం తెచ్చుకున్నాననే అన్నీ ఎంత నరకం చూపించాడంటే మామూలు నరకం కాదు. ఆడపిల్లల ముందు చిన్న పాప, మా పాపకి హెల్త్ కూడా బాగుండదు, ఆ పాపకు ఆపరేషన్ కూడా చేపిస్తానన్నాడు ఆయన. కానీ నువ్వు వెళ్ళిపో అంటే సరే అని నేను సైలెంట్గా ఉండి ఇంకా ఆ డిప్రెషన్లో ఇట్లా చెప్పాడా అని చెప్పేసి ఆ డిప్రెషన్లో శ్రీశైలంకి వెళ్ళిపోయా చచ్చిపోదామని. వెళ్ళిపోతే మా అమ్మకు ఒకటే ఫోన్, పాపని కూడా తీసుకొని పోయినా, చిన్న పాపని.
ఎవరు మీరు ఒక్కరే వెళ్ళారా శ్రీశైలానికి?
ఇంకా వద్దు అయిపోయింది అంతా, చేసిందంతా చేసేసాడు, వీడికి రాఖీ కట్టినా కూడా వీడు మారలేదు మనిషి అని చెప్పేసి పాపని తీసుకొని కర్నూలు బస్సు ఎక్కి కర్నూలులో దిగి, కర్నూ ఫుల్ వర్షాలు, కర్నూలులో దిగి కర్నూలు నుంచి శ్రీశైలం వెళ్ళిపోయా. మా అమ్మకు ఒకటే ఫోన్ చేసి, అమ్మ చాలా అమ్మ అయిపోయింది, అంతా అయిపోయింది, ఇట్లా శంకర్రెడ్డి ఇట్లా చేశాడు, ఏమమ్మా అవసరమా ఇప్పుడు చెప్పాల్సిన అవసరమా, నేను ఎక్కడ పుట్టానో అక్కడికే వెళ్ళిపోతున్నానని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నా అమ్మకు ఫోన్ చేసి. తర్వాత అమ్మకి పెద్ద పాప ఫోన్ చేసి, అమ్మమ్మ ఇట్లా అమ్మ అమ్మ వెళ్ళిపోయింది పాపని తీసుకొని చచ్చిపోతుందేమో అంటే నాకు ఫోన్ చేసింది తల్లి, ఏం జరిగిందంటే మొత్తం అమ్మకి పూసగుచ్చినట్టు చెప్పిందంట. చెప్తే వెంటనే అమ్మ ప్రమీలక్కకు ఫోన్ చేసింది, శంకర్రెడ్డి వాళ్ళ అక్కకి. ఏమ్మా ప్రమీల అవసరమా ఇది, పిచ్చి దాన్ని చేసి దాన్ని చంపేస్తారా ఏంటి, అయిపోయింది కదా, చేసుకో చేసుకోడు అన్నప్పుడే అప్పుడే వదిలేసింది కదా, మళ్ళీ ఇప్పుడు మీ తమ్ముడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది మీ డబ్బులుంటే మీ దగ్గర పెట్టుకోండి, మీ రౌడీయిజం ఉంటే మీ దగ్గర పెట్టుకోండి. ఇద్దరు ఆడపిల్లల అమ్మాయికి నీకు తెలుసు కదా షర్మిల ఎంత మొండో, దేనికైనా తెగిస్తుంది అని ఇట్లా చెప్పడం జరిగింది. అలా నా మా సంసారంలో ఒక సునామీ సృష్టించాడు. వాళ్ళకు ఒక అలవాటు, సునామీలు సృష్టిస్తారు, అడ్డు వచ్చిన వాళ్ళని చంపేస్తారు. వాళ్ళకి ఇది అని మనం అడగకూడదు, అడగొద్దు.
ఓకే.
వాళ్ళు చెప్పిందే మనం చేయాలి, మనం చెప్పింది వాళ్ళు చేయరు. అట్లా నా జీవితం మొత్తం సర్వనాశం చేసిందే కాకుండా ఈరోజు నా కూతురు నిండు నూరేళ్ల జీవితం, పెళ్లి సంబంధం కూడా చెడిపోయింది ఆ మహానుభావుడి వల్ల.
ఎట్లా?
ఇప్పుడు ఇప్పుడు చెప్పాను కదా మ్యాటర్ మొత్తము. శ్రీశైలం నుంచి ఇక్కడ మా వీళ్ళు పోలీసులు హెల్ప్ కోరారు. వెళ్ళి వెళ్ళి కోరితే ఇక్కడ సిఐ గారు మంచి హెల్ప్ చేశారు నాకు. పాప వాళ్ళకి వెంటనే పాప ఫోటో అక్కడికి శ్రీశైలం సిఐకి వాట్సాప్ పెట్టారు. డ్యామ్ దగ్గర పది గేట్లు ఓపెన్ చేశారు. డ్యామ్ దగ్గర కాపలా పెట్టండి, పోలీసులను చూస్తే ఆమె చాలా ఇంటెలిజెంట్ షర్మిల అనే అమ్మాయి, ఎట్లయినా దూకేస్తుంది, మీరు పట్టుకొని అప్పచెప్పండి, నేను ఎంతైనా నేను మీకు మీకు చూసుకుంటానని చెప్పేసి ఇక్కడ సిఐ గారు అక్కడ సిఐకి అయిపోయిందా. ఇక్కడి నుంచి వాళ్ళు పోలీసులను పంపించారు, ఎట్లయినా ఆ పాపని ఆమెను తీసుకొని వచ్చి ఏ టైం అయినా నాకు హ్యాండ్ వర్క్ చేయండి అని. హైదరాబాద్ నుంచి పోలీసులు అక్కడికి వచ్చారు, పట్టుకున్నారు.
ఓకే.
ఇంకా పట్టేసుకొని రౌండప్ చేసేసి ఇరవై ముప్పై మందిని కాపలా పెట్టారు ఆడ. ఇక్కడ సీఏ చాలా, ఈరోజు నేను బతికున్నానంటే మన పోలీస్ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంటే. ఈరోజు నాకు పునర్జన్మ ఇచ్చారంటే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంటే. ఎందుకు ఇదంతా?
ఓకే. తర్వాత శివశంకర్ రెడ్డి మరి ఏమన్నా మారారా లేదా?
లేదు లేదు, అప్పటికి ఫోన్లు పోయినాయి, ఫోన్ నెంబర్లు కూడా మార్చేశాడు. నాకెందు వాళ్ళ అక్క అక్కడికి ఫోన్ చేస్తే అప్పటికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. ఇప్పుడు మూడు నెంబర్లు నా దగ్గర ఉన్నాయి ఆయనవి, మూడు నెంబర్లు మార్చేశాడు. అంటే నేను దక్కకుంటే నువ్వు ఇట్లా నీకు దక్కలేదని చెప్పేసి ఇలా చెప్పేసి నువ్వు తప్పించుకున్నావా అట్లా జరిగి అక్కడి నుంచి తీసుకుని వచ్చిన తర్వాత పంచాయతీ పెట్టిన తర్వాత మా అక్క వాళ్ళు అందరూ వచ్చేసి ఎందుకు అమ్మాయికి ఇంత నరకం చూపిస్తున్నావు అని చెప్పేసి మన మా ఆయన తిట్టారు. అయిపోయింది, వద్దమ్మా ఇదే లాస్ట్ ఇదే ఫస్ట్, వాడికి ఈ జన్మలో కాదు ఇంకా సచ్చినంత వరకు వాడిని దూరం పెట్టండి అంతే అన్నా నేను. దూరంగా ఉండమను చాలు, వాడు చెప్పింది విన్నాడు, ఏదో నేను తప్పు తప్పుడు మనిషిని చేసేసి నన్ను ఇట్లా ఆడుకుంటున్నారు అందరూ అని చెప్పేసి నేను ఈ త్రీ ఇయర్స్ కానీ ఏడవని ఏడవని రోజు లేదు, ఇప్పుడు ఏడుస్తా నేను.
ఇప్పుడు ఎందుకు?
అంటే నాకు ఇప్పుడు మా పాపకు కూడా నువ్వు ఇప్పుడు మా పాప నాది పక్కన పెట్టండి, మంచి సంబంధమే చెడగొట్టేశారు. అక్క వాళ్ళు మా అక్క వాళ్ళు ఏం చెప్పారంటే, నాకు శివశంకర్ రెడ్డికి రిలేషన్ ఉందని చెప్పి ఇట్లా అబ్బాయి ఫ్యామిలీకి ఫోన్ చేసి మరీ ఆ పిల్లది పిచ్చిదాన్ని చేశారు.
ఎవరు అట్లా చేసింది? సంబంధం చెడగొట్టింది, ఫోన్ చేసింది?
సొంత అక్క వాళ్ళు, మా ఆయన అందరు కలిసి.
ఇప్పుడు మీ ఆయన కూడా మీకు యాంటీగా మారిపోయాడా?
అంతే. ఏదో తప్పుడు మన తప్పు చేసిన దానిలో నేను తిరగని చోటంటూ లేదు. ఇప్పుడు నేను అదే చెప్పాను, నాకు దేవుళ్ళలాగా నాకు పంపించాడని చెప్పేసి. నా అంతా అయిపోయిన తర్వాత ఎన్ని ఆశలు పెట్టుకుంది అమ్మాయి. అబ్బాయి ఫ్యామిలీ కూడా చాలా మంచిది, ఆయనతో రిలేషన్లో ఉన్నానని చెప్పేసి ఈరోజు ఆ పాప జీవితమే నాశనం చేశారు. అందుకు నేను లోకేష్ అన్నని హెల్ప్ కోసం అడిగా, నేను దానికోసమే వెళ్ళాను, ఏమన్నా ఒకటి చేయండి అని. ఆ ఆ రోజు లెటర్ చదివి ఉంటే ఈ రోజుకి నా పాప జీవితం, ఇద్దరు పిల్లల జీవితాలు బాగుండేవి. ఎన్నిసార్లు చచ్చిపోవడానికి వెళ్ళాను. ఇది వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే ఎవరినైనా చంప చంపడానికి వెనకాడరు, జీవితాలు నాశనం చేయడానికి కూడా వెనకాడరు వాళ్ళు.
వాళ్ళ మాట వినకపోతే ఎంతకైనా తెగిస్తారంటారు.
మొత్తం హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు కూడా నేను
ఇప్పుడు అందుకే వివేకా సార్ హత్య కూడా అదే కోవకు చెందింది.
అవును అవును ఇప్పుడు
మరి వివేకా గారి మర్డరు ఇట్లా జరిగిందని చెప్పి శివశంకర్ రెడ్డి మీతో మాట్లాడటం ఇదంతా జరిగింది కదండి. సునీత్ గారు వివేకా కూతురు ఎంత ఫైట్ చేశారో మనం చూసాం.
అవును
ఎక్కడెక్కడి నుంచో ఆమె ఆధారాలు సంపాదించి అవి ఇవి అని చెప్పి బాగా తిరిగారు, కోర్టుల చుట్టూ తిరిగారు, చాలా ఫైట్ చేశారు ఒక ఒక లేడీ అయ్యుండి.
అవును తిరిగారు. కానీ
అయితే ఆ టైంలో మీరు ఆమెను కలవటం కానీ ఏం చేయలేదు?
అసలు అనుకున్నా నేను వెళ్ళాలి, ఎట్లయినా సపోర్ట్ చేయాలి అనుకున్నా నేను. నాకు గట్టి సపోర్ట్ లేరు. ఎందుకంటే నేను అప్పుడు కూడా మా ఈ ఈ దీని గురించే టాపిక్ మాట్లాడదామని నేను మీడియా మీడియా వాళ్ళకి కూడా హెల్ప్ అడిగాను, కానీ వాళ్ళు ఏం చేయలేదు. ఈరోజు దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు కూడా మా మా పిల్లల జీవితం, నా జీవితం మంచిగా అయిపోతే చాలా, అంతే, నాకు ఇంకా వేరే కోరిక ఏం లేదు. అయితే ఇప్పుడు సిబిఐ అన్నారు, మీరు సిబిఐ అన్నారు. ఇప్పుడు సపోజు ఉదాహరణకి ఒక దొంగ నా బ్యాగే తీసుకొని పోతాడు, సీసీ కెమెరాలు తీసి ఇరవై నాలుగు గంటల్లో మేము ఛేదించాము, దొంగను పట్టుకున్నాము అని మీరు చూపించేవాళ్ళు మూడు సంవత్సరాలు ఎందుకు పట్టుకోలేదు? ఎందుకంటే సిబిఐ వాళ్ళని కూడా అంత డబ్బుతో కొనడమే కాదు, ఆ సిబిఐ వాళ్ళని కూడా అంత బెదిరించాడు జగను. ఎందు పిచ్చోళ్ళ జనాలు చూడ్డానికి ఎదురు కేసులు పెట్టారు.
ఇప్పుడు సిబిఐ వాళ్ళ మీదే ఎదురు కేసులు పెట్టారు కదా.
ఇప్పుడు సిబిఐ వాళ్ళని కూడా బెదిరించడం జరిగింది, డబ్బుతో కొనడం జరిగింది. ఆ పాపం అన్యాయం, ఒక మనిషికి ఆత్మశాంతి ఎలా కలుగుతుంది ఆయనకి? పాపం చుట్టుకుంది వాళ్ళకి, పాపం మామూలుగా చుట్టుకోలేదు. నేను ఒకటే అన్న, ప్రతి ఒక్క దాంట్లో కూడా నేను లోకేష్ అన్నని ఒకటే చెప్పా, అన్న హండ్రెడ్ పర్సెంట్ మీరే వస్తారు, ఇప్పుడు గుర్తు పెట్టుకోండి, two thousand twenty one May fifth కలిసినప్పుడు ఎప్పటికన్నా సరే మీరే వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ మీరే గెలుస్తారు, ఈరోజు మాకు అన్యాయం జరిగింది, ఆ లెటర్ చదవండి అన్నా అని అన్నకు అదే మాట చెప్పా నేను, అదే మాట చెప్పా.
మా మా పాప మా పాపని డిప్రెషన్లో పోయింది. ఆమెను తీసుకొని రావడానికి టూ ఇయర్స్ పట్టింది నాకు. అందరూ ఒక లేదు, చేసుకోలేదు.
ఇప్పుడేంటమ్మా మ్యారేజ్ అయిందా మీ పాపకి? ఇంకా కాలా?
ఆహా, ఇప్పుడు వీళ్ళందరూ ఇద్దరు పాపలు, ఆమెకి ట్వంటీ సిక్స్ ఇయర్స్, చిన్న పాపకు ఫోర్టీన్ ఇయర్స్.
ఓకే, ఇద్దరు పాపలు అన్నారు కదా.
అట్లా మా జీవితాలు నాశనం చేసి ఈరోజు నువ్వు వెళ్ళిపోయావు, నువ్వు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని పెట్టుకున్నావు, ఇప్పుడు ఎవరిని అడగాలని చెప్పేసి అన్న దగ్గరికి వెళ్ళిపోయా నేను.
ఓకే
ఇప్పుడు కూడా ఆ పాపను చూస్తే నాకు చాలా ఏడుపు వస్తుంది. వాళ్ళ కూతురు అయితే అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంట్లో మంచిగా బ కార్లలో తిరుగుతుంది, వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. వాడికి ఉంది కదా కూతురు, మరి జగనన్న కూతుర్లు లేరా? ఆ పాపం చెప్పకూడదు ఆడపిల్లలకి. నాకు చాలా, నేను మొన్న కూడా ఏడవ ఇక్కడ నాకు ఆపుకోలేకపోయాను నేనైతే కన్నీళ్ళు. ఈసారి చూడాలి, అందరు చూడాలి, అందరు చూడాలి. చెప్తాడు కదా ప్రచారంలో కూడా, సీఎం కాకముందు ఒక అక్కకి, ఒక చెల్లికి, ఒక అమ్మకి, ఒక అయ్యకి అని చెప్పేసి సంబంధాలే కలుపుకొని పోయావు నువ్వు. ఈరోజు నీ మామ వల్ల మాకేమైంది? రాను ముందుకి చెయ్యి, వాడు ఏం చేస్తాడో, వాడు ఏం చేస్తానన్నాడో జగనన్నకు చేయమని చెప్పండి.
ఓకే, ఏం చేస్తా అన్నాడు?
శంకరెడ్డి ఇల్లు కొనిస్తాను, ఇల్లు ఇల్లు కొనే కొనడానికి కూడా మేము ఇల్లు కూడా చూసుకున్నాము, అంతా అయిపోయింది.
మీకు ఇల్లు కొనిస్తా అన్నాడు.
కొని కొనిస్తానన్నాడు, పెద్ద పాపకి దగ్గరుండి పెళ్లి చేస్తానన్నాడు, చిన్న పాపకి
ఇదంతా జరిగిన తర్వాత నా వల్ల మీకు ఇబ్బంది పడ్డారు కాబట్టి మీకు ఈ హెల్ప్ చేస్తా అన్నాడు శివశంకర్ రెడ్డి.
అవును అవును మొత్తం ఇంకా ఫోన్లు స్విచ్ ఆఫే, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు.
ఇప్పటికి చేయలే.
ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది, మా జీవితాలు నాశనం అయిపోయింది. ఎందుకంటే మేమేం చేసుకోలేము, మేము మామూలు మనుషులము. బాబాయినే బాబాయినే అడ్డు తొలగించుకున్న వాళ్ళు నేను ఒక లెక్కనా చెప్పండి? సొంత బాబాయిని చంపినోళ్ళు ఈరోజు చంపిన వాళ్ళకి ఆ సాక్ష్యాధారాలు లేవు, ఏమీ లేవు. నువ్వు దొంగల్ని కూడా పట్టుకోలేకపోయావే, అలాంటిది మేము మేమేమన్నా ఒక లెక్కన ఆయనకి?
ఓకే,
నేను భయపడలేదు, భయపడలేదు. ఇప్పుడు అవినాష్ రెడ్డికి నేను ఒక్కటే చెప్తున్నా, జగన్ అన్నకు ఒకటే చెప్తున్నా, అవినాష్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, తీసుకొని వచ్చి మా ముందు నిలబెట్టమని చెప్పండి. మొత్తం నిలబెట్టి ఏదైతే చేసిపోయాడో, సునామీ సృష్టించాడో అది సరిచేయమని చెప్పండి. ఇప్పుడు నా కూతురు జీవితం నాశనమైంది ఈ రోజుకి వాడి వల్ల, నా జీవితం నాశనమైంది. మేము ఏ తప్పు చేయండి, మా మీద అంత నిందలు పడ్డాయి ఎందుకు ఈరోజు?
ఇప్పుడు మీరు చాలా రోజుల క్రితం లోకేష్ గారిని కలిశారు, ఒక లెటర్ ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గాల్లోనే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ప్రజల నుంచి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం నేరుగా ఫిర్యాదులు తీసుకుంటున్నారు.
అవును, తీసుకుంటున్నారు.
ఇప్పుడు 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 ప్రభుత్వం ఉంది కాబట్టి మళ్ళీ ఏమన్నా కలిసే ప్రయత్నం చేస్తారు కదా.
ఇప్పుడు అదే నేను వెళ్ళాలి అనుకుంటున్నా అన్న దగ్గరికి. ఇప్పుడిప్పుడే గెలిచారు కదా, వెళ్ళేసి అన్న దగ్గ అన్నకు కూడా చెప్పేసి ఇట్లా అని చెప్పేసి ఆయనకి మాకు జరిగిన అన్యాయము అన్నతోనే చెప్పుకోవాలి, మేము ఆయనకే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్ర ఏపీ ప్రజలు మొత్తానికి తెలియాలి. ఏ నేను ఒకటే చెప్పాను, నేను ఏం ఏం కోరుకున్నానంటే ప్రతిరోజు నేను గుడికి వెళ్ళేసి ఒకటే కోరుకునేదాన్ని, మాకు అన్యాయం కాదు, అటు సైడ్ కూడా ఒక దారుణంగా చంపిన చంపిన వాళ్ళని, మరి నా మా జీవితాలు నాశనం చేసిన వాళ్ళని నువ్వే చూసుకో స్వామి, నువ్వే చూడాలి తల్లి అని చెప్పేసి ప్రతిరోజు ప్రతిరోజు నేను మొక్కని దేవుడంటూ లేడు. నాకు ఇన్ని రోజులు పట్టింది, త్రీ ఇయర్స్. ఈ రోజు నాకు టైం వచ్చింది, నేను ధైర్యంగా చెప్పుకోవడం టైం వచ్చింది. నా విషయంలో దేవుడు పంపిస్తాడు, నా విషయంలో ఏం తక్కువ చేయడు, దేవుణ్ణి పంపించాడు. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కానీ ప్రజల్లోకి పోవాలి, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళు ఎలాంటి మనుషులు అని చెప్పేసి ప్రజలకు తెలియాలి.
ఓకే.
ఇప్పుడు నా వీడియో చూసినా కానీ, నా ఇంటర్వ్యూ చూసినా కానీ ఒకటే అనుకుంటారు, అబ్బా ఇన్ని రోజులకి నీ కళ నెరవేరిందిరా అని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు.
ఇప్పుడు మీరు ధైర్యంగా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు, శివశంకర్ రెడ్డి ఏం చేశాడు, వివేకాన్ని ఏ విధంగా హత్య చేశారు, వీళ్ళు ఎంత కుట్రపూరితంగా చేశారని చెప్పి మీరు ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ఉన్నారు.
అవును,
ఇప్పుడు శివశంకర్ రెడ్డి నుంచి కావచ్చు, వాళ్ళ తరఫు నుంచి ఏమన్నా బెదిరింపులు వచ్చే అవకాశం ఉంది కదా, భయం లేదా మీకు?
నాకెందుకు భయం? నన్ను నన్ను నన్నేమన్నా చెయ్యాలి అనుకున్నప్పుడు వాళ్ళ మామని చంపమని చెప్పండి. ఇప్పుడు అన్యం పుణ్యం ఎరుగని మంచి దేవుళ్ళ లాంటి మనిషిని మీరు పొట్టన పెట్టుకున్నారే, వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు. సరే, మీ శివశంకర్ రెడ్డిని దారుణంగా అదే ఎట్లా వాళ్ళు పాపం ఒక దేవుళ్ళ లాంటి మనిషిని చంపారో, ఇప్పుడు ఆ రాక్షసుని అలా చంపమని చెప్పండి. అతన్ని చంపాలి, నన్ను కాదు చంపేది. లేకపోతే నా దగ్గరికి తీసుకొని వచ్చి నిలబెట్టమని చెప్పండి, వాడు ఏం చేశాడో నిలబెట్టమని చెప్పండి, అంతే.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి శౌర్యారెడ్డి గారు, వైఎస్ వివేకా హత్య కేసులో సాక్షులుగా ఉన్నవాళ్ళు వరుసగా చనిపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
మొన్న కూడా అభిషేక్ రెడ్డి కరెక్ట్.
అభిషేక్ రెడ్డి అదే చనిపోయినట్టు అధికారికంగా ధృవీకరించారు, భౌతిక కాయానికి నివాళులర్పించారు జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు. అంటే అది కూడా అలాంటి మరణంగా చూడాలా?
మీరు ఎక్కడో ఉన్నారు ఇంకా. ఆ వాళ్ళు సైలెంట్ కిల్లర్లు, అంతా చనిపోయిన వాళ్ళ దగ్గర నివాళులు అర్పిస్తారు, అన్నీ అర్పిస్తారు. ఎందుకంటే ఇప్పుడు అనుమానం రావద్దు, అనుమానం రాకూడదు వాళ్ళకి. అనుమానం రాకుండానే.
ఈ ఈ అభిషేక్ రెడ్డి అనే వ్యక్తే వివేకా గారి హత్య జరిగినప్పుడు హత్య కాదు గుండెపోటుతోనో లేకపోతే కాలు జరపడ్డట్టు చిత్రీకరించడానికి ఆ గొడ్డలి పోటు దగ్గర అతనే కుట్లేశాడంట ఈ యంగ్ డాక్టర్.
అవును అవును
ఇప్పుడు ఈయన చనిపోయినప్పుడు చనిపోయిన అతను నేను అంటే ఇతను సాక్షిగా ఉన్నాడు కాబట్టి ఇతను కూడా ఉండకూడదని భావించి ఏమైనా జరిగి ఉంటుందని ఏమైనా అనుమానం ఉందా మీకు?
అవును అవును hundred percent hundred percent hundred percent చెప్తున్నా నేను. ఎవరన్నా, నేను ఇప్పుడే మీకు చెప్పాను, ఎవరు అడ్డొచ్చినా వాళ్ళకి తొలగించుకోవడం వాళ్ళకు ఒక ఏమైతే ఒక పని అయిపోయింది. ఇప్పుడు చూసుకుంటే రాజారెడ్డి గారు ఎవరు, మన జగన్కి తాత, ఆయన అలవాట్లే ఇద్దరికి వచ్చింది, అవినాష్ ఇద్దరికి వచ్చింది.
జగన్ గారికి అవినాష్ గారికి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ, అంతకంటే ఎక్కువ ఇలాంటి విషయాలు అవినా అవినాష్ రెడ్డి తగ్గడు.
మరి అదే అవినాష్ని సౌమ్యుడు, చిన్నపిల్లోడు అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఎవరు మరి అంటారు, మరి ఎందుకన్నారు? చిన్నాన్న పెద్దనాన్న బిడ్డలే కదా వీళ్ళు. ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా ఇలా స్కెచ్ వేయాలన్నా అవినాష్ రెడ్డే స్కెచ్ వేయాలి.
మొత్తం నడిపించేదంతా అవినాష్ రెడ్డి.
చక్రం మొత్తం అవినాష్ రెడ్డి చేతిలోనే ఉంది. ఎవ్వరు అడ్డొచ్చినా కానీ సాక్ష్యాలు ఉండవు, ఏమి ఉండవు. మళ్ళీ చంపుతారు, మళ్ళీ పాపం ఏదో కన్నీళ్ళు పెట్టుకొని ఇలా ఓదార్ ఓదార్పు యాత్రలు వాళ్ళకి అలవాటు అయిపోయింది అది.
ఓకే ఓకే
నేను లోటస్ పాండ్లో కూడా జగన్ అన్నను ఒక టూ థౌజండ్ సెవెంటీన్లో కలిసా.
ఏ విషయం గురించి?
ఒక అప్పుడు ఆయన సీఎం కాలేదు, అప్పుడు ఇవన్నీ జరగలేదు కాబట్టి ఒక విషయంలో మా పాప స్కూల్కి వెళ్తుంటే ఒక హరాస్మెంట్ కేసు అయింది. అయితే పోలీసులు పట్టించుకోవట్లేదని చెప్పేసి ఎలాగో జగన్ అన్న అక్కడ ఉన్నారు కదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళాను. లెటర్ రాశారు. లెటర్ రాసి అప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు చేశారు అయితే అదైతే టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగిందిలేండి. అప్పుడు చేశారు. చేసిన తర్వాత అమ్మ పర్వాలేదు బాగానే హెల్ప్ చేశారే అనుకున్నా నేను. కానీ ఇతను తర్వాత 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 ఇంకా ఈ శంకర్ రెడ్డి వస్తూ ఇట్లా చెప్పడము, ఇట్లా అన్నీ ఇలా చేస్తారు అలా చేస్తారు, ఓయమ్మ ఇట్లా మారిపోయారు వీళ్ళు, ఫస్ట్లా లేరు అని చెప్పేసి మొత్తం చెప్పేవాడు మొత్తం చెప్పేవాడు.
ఓకే
సరేలే పోనీలే మనకెందుకులే అని నేను అట్లా సైలెంట్ అయిపోయినా. ఎప్పుడైతే ఆయనని వాళ్ళ బాబాయిని చంపారో అప్పటి నుంచి పగబట్టా. నా పగ ఎప్పటికన్నా అది జరిగింది, ఇంతలోపు ఇది కూడా ఇట్లా జరుగుతుందని చెప్పేసి అట్లా పగబట్టేసా నేను. ఇంకా వదిలిపెట్టకూడదు, ఏమైనా చేయాలి, నేను ధైర్యంగా ముందుకెళ్ళి చెప్పాలన్న ఇదిగా నేను ఒక ధైర్యంతో వచ్చాను నేను ఇక్కడికి.
ఓకే అమ్మా, మీ ఫ్యామిలీ కూడా చాలా ఇబ్బందులు పడింది శివశంకర్ రెడ్డి వల్ల అని చెప్పి అంటూ ఉన్నారు. సో మీకు త్వరలోనే న్యాయం జరగాలి. ఆల్రెడీ లోకేష్ గారిని ఒక దఫా కలిశారు, మళ్ళీ ఒకసారి కలుస్తా అంటున్నారు. మీకు న్యాయం జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you అండి.